హైదరాబాద్ ట్రాఫిక్ జామ్ తో చచ్చిపోతున్నాం.
ఇక్కడ కొంతమంది ఉగ్రవాదులు రాష్ట్ర హోంమంత్రి గారి మనవరాల్ని కిడ్నాప్ చేసి జైల్లో ఉన్న తమ మనుషుల్ని రిలీజ్ చేయాలని 5 కోట్ల క్యాష్, ఒక హెలికాప్టర్ అరేంజ్ చేయమని డిమాండ్ చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో మరికొన్ని వివరాలతో TV9 మీ ముందుంటుంది.
ఎలాగో చచ్చిపోబోతున్నా, ఈ పాపను రక్షించి చచ్చిపోతా.
త్వరగా మా డిమాండ్లు ఒప్పుకోండి, లేకపోతే పాపను కాల్ చేస్తాం.
వద్దు, తొందరపడద్దు, తొందరపడద్దు, నా మాట విను. బ్యాంకులో క్యాష్ రెడీ చేస్తున్నారు, హెలికాప్టర్ కూడా రెడీ చేస్తున్నారు.
మీకు ఇంకా 5 నిమిషాలే టైం ఉంది. నెక్స్ట్ సెకండ్ లో పాపని చంపేస్తాం.
వద్దు, తొందరపడద్దు, వచ్చేస్తున్నారు. ట్రాఫిక్ లో ఇరుక్కుపోయారంట. నువ్వు అడిగిన క్యాష్ రెడీ చేశారు, వచ్చేస్తున్నారు. ఆ పాపను చంపొద్దు, ఆ పాపను చంపొద్దు.
ఆగు, దగ్గరకు వస్తే ఈ పాపని కాల్ చేస్తా. ఏంట్రా నీ ధైర్యం?
చావు ధైర్యం రా, నాకు క్యాన్సర్.
మేము 5గురు ఉన్నాం, నువ్వు ఒక్కడి వాప్తాలు ఏం చేస్తావురా?
నాన్న పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది.
మేమెవరనుకుంటున్నారా? టెర్రరిస్టులం.
ఏంట్రా మీ టెర్రరిజం? హాలిడేస్ లో హాయిగా పార్క్ వచ్చి ఆడుకునే చిన్న పిల్లల్ని బాంబులు పెట్టి చంపడం వారా మీ టెర్రరిజం? సరదాగా చాటు తినడానికి వచ్చిన అమాయకుల్ని శవాలం చేయడం వారా మీ టెర్రరిజం? మత సామరస్యానికి అద్దం పట్టే మా దేశంలో మసీదుల్లో, దేవాలయాల్లో, చర్చిల్లో బాంబులు పెట్టి భక్తుల్ని చంపడం వారా మీ టెర్రరిజం? ఏంట్రా మీ టెర్రరిజం? టెర్రరిస్టు లంజా కొడకల్లా! మా ఇండియాలో ఉన్న పాలు తాగే పసిపిల్లలందరూ ఒకేసారి ఉచ్చబోస్తే అందులో కొట్టుకుపోతారా మీ టెర్రరిస్టులు?
కానిస్టేబుల్, అరెస్ట్ దెమ్. సార్, ఇదిగా సార్.
పాపం తీసుకో.
Thank you sir. Congrats. ఒక జేబు దొంగని పట్టుకోగానే పక్కనే నిలబడి ఫోటో తీయించుకుని పేపర్లో వేయించుకుంటాం. అలాంటిది అంత పెద్ద టెర్రరిస్టుని పట్టుకుని కూడా ఏమి పట్టనట్టు వెళ్ళిపోతున్నాడు.
వావ్, చోటా ఆద్మీ బడా దిల్. What a daring personality.
చెప్తా. హాయ్ శ్రీదేవి.
హాయ్.
ఏంటి అలా కూర్చున్నావు? ఫుల్గా తినేసాక పర్స్ మర్చిపోయినట్టు గుర్తొచ్చిందా?
కాదు, ఈ మధ్య నాగేశ్వరరావు చేస్తున్న తేడా పనులు గుర్తొచ్చి.
ఇందులో కొద్దనమే ఉంది, ఆడు చిన్నప్పటి నుంచి తేడాగాడే కదా. రీసెంట్ గా ఏమన్నా ఇండీసెంట్ పని కానీ చేశాడా?
మొన్న మా ఇంటికి విస్కీ తాగొచ్చాడు.
ఒక విస్కీ ఏంటి, బ్రాందీ, బీరు, రమ్ము, కళ్ళు, సారా, కొబ్బరి బొండంలో సగం వాటర్ తీసే జిన్ను కలుపు తాగుతారా? నాకెలా తెలిసినా? అంటే ఇవన్నీ ఆడు తాగుతారు మరి.
నిన్న ఇంకా దారుణం, ఎవరో కాంతమ్మ కంపెనీలో కాల్ గర్ల్ అట వెంటేసుకొచ్చాడు.
కాంతమ్మ కంపెనీయా? ఆ అంటే క్యాండిడేట్లు బయటికి పంపతే. ఇంతకీ ఎవరు? సచివేనా, రత్నప్రభ, మాధవయ్య?
రోజా అంట.
రోజానా? కత్తిలాంటి ఫిగర్లే.
నీకెలా తెలుసు?
ఇంకెలా తెలుస్తుంది? ఆ నాగేశ్వరరావు గారు రోజుకో ఫిగర్ తీసుకొస్తాను తెలియదేటి? ఇంతకీ దాన్ని ఏం చేశాడంటే?
సెక్రటరీగా పెట్టుకున్నాడు. నాగేశ్వరరావు మీద నాకు డౌట్ లేదు, కానీ
ఉండాలి, డౌట్ ఉండాలి. ఇవాళ సెక్రటరీగా పెట్టుకున్నాడు, రేపు సెకండ్ సెటప్ గా పెట్టుకుంటాడు. నిజం శ్రీదేవి, ఏ క్లబ్ లో చూసినా ఆడే, ఏ పబ్ లో చూసినా ఆడే, ఏ పిల్లతో చూసినా ఆడే. నమ్మవు కదా, అందుకే ప్రేమ గుడ్డిదన్నారు. సాయంత్రం నాతో రా, చూపిస్తా.
ఒరే, ఎన్ని ప్లాన్లు వేసినా శ్రీదేవి దూరం అవ్వట్లేదా, దగ్గర అవుతుంది. టెన్షన్ తో చచ్చిపోతున్నాను.
వెరీ గుడ్. చచ్చిపోవాలనిపిస్తుందా? చచ్చిపోండి సార్. రామోజీ ఫిల్మ్ సిటీలో సెట్ అయిస్తాను. మీ శవాన్ని చుట్టానికి వందల మందిని అరేంజ్ చేస్తాను సార్.
సెట్ ఎందుకండి, మా ఇల్లు ఉంది కదా.
ఇల్లు అయితే ఇరుకు, పైగా కంపు. సెట్ కన్ఫర్మ్ చేసేయండి.
మరి చీఫ్ గెస్ట్ ఎవరిని పిలుద్దాం సార్?
చీఫ్ గెస్ట్ ఏంటండి?
చీప్ గా మాట్లాడకండి సార్. చచ్చిపోక చచ్చిపోక ఫస్ట్ టైం చచ్చిపోతున్నారు. పబ్లిసిటీ అదిరిపోవాలి సార్. వినేసి పెట్టిస్తాను సార్.
ఆ సిటీ అంతా
ఎవరినైనా మంచి హీరోయిన్ పిలిపిద్దాం సార్.
ఐశ్వర్య పిలవండి, అభిషేక్ ఫ్రీగా వస్తాడు.
మరి ఆర్కెస్ట్రా సార్?
ఆర్కెస్ట్రా ఏంటయ్యా, ఇదేమైనా పెళ్ళా? డప్పులు చాలు.
అరే ఈ బేరం మనకు పద.
మీరు చెప్పండి.
బుద్ధి ఉందా మీకు? మీరు చచ్చిపోతే మీ మొహం ఎవడు చూస్తాడండి? మీరు చూస్తారండి? మీరు చూస్తారా? ఒక్కడు చూడు సార్, ఎంటర్టైన్మెంట్ ఉంటే చూస్తారు సార్. అందుకే ఎవడరా మ్యూజిక్ వాడు?
చక్రి.
చక్రి మ్యూజిక్ పెడితే సాలిడ్ గా ఉంటుంది సార్. ఆడి పాట ఉంటుందండి, చూపులతో గుచ్చే గుచ్చే చంపకే చంపకే హాయ్. కూడా చూపులతో గుచ్చే గుచ్చే చంపకే. ఎలా ఉంది సార్?
చక్రిని కన్ఫర్మ్ చేసేయండి.
హాయ్ సుధా. నీ నంబరేగా?
Hi Praveen, how are you?
Oh fine.
Okay then, bye, see ya. Silence mobile network, ఇన్కమింగే కాదు అవుట్ గోయింగ్ కూడా free.
Okay, cut it.
Me ad film concept చాలా బాగుంది.
Thanks అండి. అవునండి, నాకు చిన్న డౌట్, మీరు ఎందుకు మ్యారేజ్ చేసుకోలేదండి? అయ్యో కట్టలేదు పడింది.
చూసారా, కంట్లో నలుసు పడితేనే ఇంత బాధపడాల్సి వస్తుంది, ఇంకా కడుపులో నలుసు పడితే ఇంకెంత బాధపడాలి.
కరెక్ట్, నాది కూడా సేమ్ పాలసీ అండి.
అందుకే చేసుకోలేదు.
మళ్ళీ ఎప్పుడు కలుద్దామండి?
ఎప్పుడైనా కలుద్దాం.
అంటే మళ్ళీ ఎప్పుడు కలుద్దామండి అని.
Nice talking baby. ఇది నా విజిటింగ్ కార్డ్, ఇందులో నా ఈమెయిల్ ఐడి ఉంది.
ఓహో,
ఎప్పుడైనా మెయిల్ చేయి. బాంబే వస్తే విజిట్ చేయి.
Okay okay,
okay, bye.
Bye.
ఇక నువ్వు ఎక్కుతావు మొబైల్లోకి.
మరి బెయిల్ ఇచ్చిన విషయం చెప్పాల్సిన అవసరం లేదా?
కారు వచ్చింది ఎవరిది? శ్రీదేవి వచ్చిందిరా.
అయ్య బాబోయ్, ఇప్పుడు ఏం చేయాలరా?
నేను చెప్పింది గుర్తుంది కదా, పవర్ స్టార్ ఖుషి యాక్షన్.
జై పవన్ కళ్యాణ్. ఏంటలా వస్తున్నావు? ఆగు. ఏంటే బాగా గుడ్ల గూబల్లాంటి పెద్ద పెద్ద కళ్ళేసుకుని, కొంగల్లా బారు బారు కాళ్ళేసుకుని నేనెక్కడికి వెళ్తే అక్కడికి ఎందుకు వస్తున్నావో చెప్పు. బెత్తడంత నడువు లేదు, గండు చీమ కుట్టి వాచినట్టుండే పెదాలు. నిన్ను ముద్దు పెట్టుకుంటే తప్పు లేదు, దీన్ని ముద్దు పెట్టుకుంటే తప్ప. నాకు దీంతోటే కాదు చాలా మందితో లింకులు ఉన్నాయి, ఉంటాయి. ఏం చేసుకుంటావో చేసుకో. అసలు నీకు నా పక్కన నిలబడే అర్హతే లేదు. నేను ఇలాగే జల్సా చేస్తా. శ్రీదేవి నువ్వా?
ఎంఎంఎస్ చీటింగ్ అనుకున్నాను, నన్ను ఆట పట్టించడానికి చేసావనుకున్నాను. నువ్వు చీటర్ అని ఇప్పుడే తెలుసుకున్నాను. ఈ క్షణం నుంచి నీకు నాకు మధ్య ఎలాంటి సంబంధం లేదు. ఇంకెప్పుడు నన్ను కలవడానికి ప్రయత్నించకు. Good bye.
Sir నమస్కారం, చెప్పండి సార్. బాంబేలో షూటింగ్, ప్లీజ్ రేపు మార్నింగ్ ఫ్లైట్ బయలుదేరుతాను సార్. Okay sir.